విశాఖలో ప్రధాని నరేంద్ర మోదీ ముఖ్య అతిథిగా పాల్గొంటున్న అంతర్జాతీయ యోగ దినోత్సవ కార్యక్రమం ప్రపంచ చరిత్రలో నిలుస్తోంది అని శాసన సభ్యుడు గాజు ఒక నియోజకవర్గ పార్టీ పరిశీలకుడు ఆరిమిల్లి రాధాకృష్ణ తెలిపారు పాత గాజు ఒక తేదేప కార్యాలయంలో సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో రాధాకృష్ణ మాట్లాడారు మోదీ పిలుపుతో కూటమి మీ ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుందని చెప్పారు దేశ ప్రజలు సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని అందుకు యోగ సాధన ఎంతైనా అవసరమని అనేక సందర్భాల్లో మోదీ పేర్కొన్న విషయాన్ని ఆయన గుర్తు చేశారు ప్రస్తుత వాతావరణ పరిస్థితుల దృష్ట్యా ప్రతి ఒక్కరూ ఆరోగ్యంపై దృష్టి పెట్టాలని సూచించారు నిరంతర యోగ సాధన ఆయుష్ను పెంచుతుందని అన్నారు ఇరవై ఒకటిన జరిగే కార్యక్రమానికి నియోజకవర్గం నుంచి పెద్ద సంఖ్యలో జన సమీకరణ చేయాలన్నారు కార్యక్రమంలో కార్పొరేటర్లు పల్ల శ్రీనివాసరావు గంధం శ్రీనివాసరావు బొండ జగన్ బొడ్డు నరసింహపాత్రుడు రాజాన రామారావు విల్ల రామ్మోహన్ కుమార్ నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు ఈ సమావేశానికి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా మనందరికీ కూడా తెలుసు ఈ నెల ఇరవై ఒకటో తేదీన పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం ప్రధానమంత్రి మోడీ గారి నాయకత్వంలో రెండు వేల పదిహేనులో ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ప్రారంభించడం జరిగింది తరువాత ఐక్యరాజ్య సమితి కూడా యోగా దినోత్సవాన్ని అఫీషియల్గా కూడా ప్రకటించడం జరిగింది దానికి అనుగుణంగా పదకొండవ సారి మన ఆంధ్రప్రదేశ్ లో వైజాగ్ వేదికగా యోగాంధ్ర కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి వర్లు పవన్ కళ్యాణ్ గారు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇక్కడ నిర్వహించడానికి అన్ని సన్నాహక ఏర్పాట్లు కూడా చేయటం జరుగుతుంది ముఖ్యంగా ప్రధానమంత్రి మోడీ గారు పాల్గొంటున్నటువంటి యోగాంధ్ర కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టడంతో పాటుగా ప్రజలందరిలోనూ కూడా యోగా పట్ల ఒక అవగాహన కల్పించే విధంగా యోగాని ప్రతి ఒక్కర ప్రతి ఒక్కరి జీవిత భాగస్వామిగా చేసుకునే విధంగా యోగా ద్వారా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నిర్మించాలని యోగా యొక్క ప్రాధాన్యతని ప్రపంచ దేశాలకు తెలిసే విధంగా ఈరోజు భారత జ భారతదేశంలో ప్రాచీనమైనటువంటి యోగా ఎంతో మందికి ఆరోగ్య ప్రదాయినిగా ఉంది అటువంటి యోగాని ఈరోజు ప్రజలందరిలోనూ కూడా భాగస్వామ్యం చేసే విధంగా ప్రతి ఒక్కరి జీవితంలోనూ కూడా భాగస్వామ్యం చేసే విధంగా ఈ యోగా ద్వారా యోగాంధ్ర ద్వారా ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి ముఖ్యంగా ఆరోగ్యవంతమైనటువంటి సమాజాన్ని నిర్మించాలనే ఒక లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఉండి ఒక ఆరోగ్యవంతమైనటువంటి సమాజాన్ని నిర్మించాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నాం దానిలో భాగంగా ఈసారి ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని వైజాగ్ కేంద్రంగా ఐదు లక్షల మందితో నిర్వహించి గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డ్స్ లో నమోదు చేయాలనే లక్ష్యంతో ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది దానికి అనుగుణంగా యోగాంధ్రా సంబంధించి ఇక్కడ ఈ ఐదు లక్షల మంది పాల్గొనే విధంగా చేసేటటువంటి ఏర్పాట్లలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రివర్యులు యువనాయకులు లోకేష్ గారు అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా ఈ ఏర్పాట్లను ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని అన్ని విధాలుగాను కూడా దీన్ని విజయవంతం చేయాలనే లక్ష్యంతో వెళ్తున్నారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు అదేవిధంగా మోడీ గారితో పాటుగా మనం దాదాపు ఇరవై ఆరు కిలోమీటర్ల స్ట్రెచ్లో బీచ్ రోడ్ నుంచి ప్రారంభించుకుని ఈరోజు ఇరవై ఆరు కిలోమీటర్ల స్ట్రెచ్లో ఐదు లక్షల మందితో యోగా దినోత్సవాన్ని యోగాంధ్రని చేపట్టడం మనందరికీ కూడా తెలుసు దానిలో భాగంగా ముఖ్యంగా గాజువాక నియోజకవర్గం నుంచి మన రాష్ట్ర అధ్యక్షులు స్థానిక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారి నాయకత్వంలో అరవై వేల మంది ఈ నియోజకవర్గం నుంచి పాల్గొనాలనే లక్ష్యంతో పెట్టుకోవడం జరిగింది గత నెల రోజులుగాను కూడా యోగాంధ్రని రాష్ట్ర వ్యాప్తంగా వాడవాడల ప్రతి సచివాలయ పరిధిలోనూ కూడా ప్రతి ఒక్కరిని కూడా భాగస్వాములు చేసి ఈ యోగాంధ్రలో పాల్గొనే విధంగా కూడా చేయడం జరిగింది అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పద్నాలుగు వేల గ్రామాల్లో యోగాని ఆ రోజు ఘనంగా నిర్వహించాలని ప్రభుత్వం చర్యలు తీసుకోవడం జరిగింది దానిలో భాగంగా ఇప్పటి వరకు రెండు కోట్ల పైగా ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ ప్రజలందరూ కూడా చేసుకున్నారు అంటే ప్రతి కుటుంబం నుంచి ఒకరు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి పరిస్థితి మనందరం కూడా చూడవచ్చు అంటే ప్రజల్లో ఆ విధమైనటువంటి స్పందన కనిపిస్తుంది దానిలో భాగంగా మన నియోజకవర్గం నుంచి కూడా అరవై వేల మంది పాల్గొనే విధంగా ఈరోజు అన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరుగుతుంది ఇక్కడ ప్రతి డివిజన్ నుంచి రెండు వేల నుంచి మూడు వేల మంది హాజరయ్యే విధంగా ఈరోజు అన్ని ఏర్పాట్లని కూడా చేసి ఈ కార్యక్రమం ద్వారా ఇటు తెలుగుదేశం జనసేన బీజేపీ శ్రేణులతో పాటుగా అధికారులతో కోఆర్డినేట్ చేసుకుని దీనిలో ప్రతి ఒక్కరిని కూడా భాగస్వాములు చేసే విధంగా అంటే ఉదయం ఏడున్నర గంటలకి ప్రధానమంత్రి గారు పాల్గొంటారు కనుక మూడు గంటలకల్లా ఈ కార్యక్రమంలో పాల్గొనే విధంగా ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి వారందరూ కూడా ఉదయమే పాల్గొనే విధంగా చర్యలు తీసుకోవాలని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం అలాగే ఇక్కడ మన నియో మన నియోజకవర్గం నుంచి అందరినీ కూడా కోఆర్డినేట్ చేసే విధంగా కూటమి నాయకులందరూ కూడా అధికారులతో ఇక్కడ సమన్వయం చేసుకుని ప్రతి వార్డ్ నుంచి ప్రతి డివిజన్ నుంచి ప్రతి సచివాలయం పరిధి నుంచి కూడా ఈ మొబలైజేషన్ ఏర్పాట్లు కానీ వారికి కావాల్సినటువంటి సౌకర్యాలను కానీ అన్ని విధాలుగాను కూడా చూసే విధంగా ఈరోజు ఇక్కడ ఈ నియోజకవర్గ పరిశీలకంగా నేను ఇక్కడ నన్ను పార్టీ పంపించడం జరిగింది దానిలో భాగంగా ఇక్కడ అన్ని కూడా ఏర్పాట్లని సక్రమంగా చూసి ఈ రోజు ఈ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ లో నమోదయ్యే విధంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న లక్ష్యాన్ని ప్రతి ఒక్కరూ కూడా సాధించే విధంగా ఈ నియోజకవర్గ కూటమి నాయకులు కార్యకర్తలు అందరూ కూడా సహకరించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను